క‌నివినీ ఎరుగుని రీతిలో రా క‌ద‌లిరా సభ ఏర్పాట్లు. ఇరవై ఎనిమిదిన nellore లోని ఎస్వీజీఎస్ మైదానంలో చంద్రబాబు భారీ సభ. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన రా క‌ద‌లిరా కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం nellore కు రానున్నారు. ఈ క్రమంలో nellore నగరంలోని ఎస్వీజీఎస్ మైదానంలో చంద్రబాబు సభ కోసం టీడీపీ నేతలు భారీ ఏర్పాట్లు చేపట్టారు. ఈ సభ వేదిక ఏర్పాట్లను మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ శనివారం పరిశీలించారు. ఎస్వీజీఎస్ మైదానంలో చేపడుతున్న ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు.
కోట్లు, యాభై నాలుగు కోట్లు, డెబ్బై రెండు కోట్లు, ఎనభై ఎనిమిది కోట్లు కంటైనర్స్ ఉన్నప్పుడు
బయటికి వెళ్ళాలి.
ఇదంతా ఈవినింగ్ కెమెరా.
ఎడవలూరు మండలం దాకా వెళ్ళొద్దామని బయలుదేరుతాం.
మీరు ఎక్కడ వాళ్ళు ఆడ కూర్చుంటే ఇస్తాడు. ఆ ఉన్న రెండు పేపర్లు మీరు లాక్కొని పీక్కొని పీలికలు అయిపోతాయి.
మూడేసి ఇస్తున్నావా? ఏమిస్తున్నావు? ఇది మీకు ఆ పేపర్స్ ఇస్తాము కుమార్. అ- అవి ఈ నెలాఖరికి క్లోజ్ చేస్తున్నారు. ఆక్రా వెజల్ ఇరవై ఆరు రావాల్సింది ఇరవై తొమ్మిది వస్తుంది. ఆ వెజల్ ఎంఎస్సి ఎంఎస్సి వెజల్ ఇది అక్కడ పార్కింగ్ అయి ఉంది. ట్వంటీ నైన్త్ అన్లోడ్ అయిపోద్ది. నేను కృష్ణపట్నం పోర్ట్ నుంచి వాళ్ళ ఆఫీసు నుంచి పోయిన మెయిల్ నేను చదివి వినిపిస్తా. From Vijay Konari, dear sir, greetings. Subject, would like to apprise your good selves that Adani is winding up their container operations from Krishnapatnam effective from January thirty-first, twenty twenty-four. ఈ పోయిన మెయిల్ ఆఫీస్ నుంచి ఆ కంపెనీకి. Therefore, to continue serving your good business requirement, we shall file rates in Ennore port, please. అంటే దీన్ని జనవరి థర్టీ ఫస్ట్కి కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ క్లోజ్ చేసేస్తున్నాము.
కదులు బాగా.
క్లియర్గా winding up their container operations from Krishnapatnam port from January thirty first. నేను మాట్లాడింది కాదు, పోర్ట్ ఆఫీస్ నుంచి. క్లియర్గా మీ బిజినెస్ ఎన్నూరు నుంచి చేసుకోండి, ఆ ఎన్నూరు రేట్స్ మీకు ఇస్తాము. ఇప్పుడు మీకు అది కూడా లాస్ట్. ఇప్పుడు జనవరి ఇరవై ఆరు ఎస్ఎం కావేరి, జనవరి ఇరవై ఎనిమిది ఎంఎస్సి ఎల్సా, జనవరి ఇరవై తొమ్మిది ఎంఎస్సి జెనీవా కంటైనర్. ఇది కంటైనర్ క్లియర్గా బర్తింగ్ రిపోర్ట్. ఇది అంతటితో క్లోజ్ అయిపోయింది. ఇంకా ఈ డేట్స్ అన్ని ఖాళీ, ఇక ఫిబ్రవరి నుంచి లేదు.
మీకు ఇక్కడ ఇయర్ ట్వంటీ ట్వంటీ వన్ ఇరవై ఇరవై ఒకటి మూడు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఏడు కంటైనర్లు వచ్చినాయి. ఇరవై ఒకటి ఇరవై రెండు లక్ష నలభై నాలుగు వేలు వచ్చాయి. ఇరవై రెండు ఇరవై మూడు తొంభై తొమ్మిది వేలు వచ్చాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు తొంభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు అయిపోయింది. ఫిబ్రవరి ఒకటి నుంచి లేదు. కారణం ఏంటి? ఇది ఎవరిచ్చారు? వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అదానీ పోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ అన్నాడు. నిజంగా Adani port statement of Krishnapatnam port management నేను చెప్పింది కాదు. మేమేం చెప్పాము అయ్యా, ఎర్లియర్ రెండు వేల పంతొమ్మిదికి ఆరు లక్షల కంటైనర్లు ఉన్నాయి, నాలుగు లక్షలు పడిపోయింది. తమరు అక్కడ మాఫియా గేటు పెట్టి కంటైనర్కి ఇన్ని వేలు, లారీ బాడీలో ఇన్ని వేలు, నీ టోల్ గేట్ మాఫియా వల్ల అదానికి ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే కాటుపల్లి ఎన్నూరు రెండు పోర్ట్లు పెట్టుకున్నాడు కాబట్టి ఇక్కడ క్లోజ్ చేసి అక్కడే పెట్టుకుంటే ఇక్కడ బల్క్ కార్గో, బూడిద, మట్టి, మశానం, బొగ్గు మొత్తం ఇక్కడ బల్క్ కార్గో. ఆయన ఇచ్చాడు స్టేట్మెంట్ బల్క్ కార్గో పెరిగిందని. ఏమిచ్చాడు చాలా క్లియర్గా, ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది లక్షల టన్నుల నుంచి నలభై ఎనిమిది లక్షల టన్నులు పెరిగింది. ముత్తుకూరు మునిగిపోద్ది, ముత్తుకూరు నాశనం అయిపోద్ది మండలం, కంటైనర్ పోర్ట్ షిఫ్ట్ అయిపోద్ది. దీంట్లో నిన్న ఇది లాస్ట్ ఎంఎస్సి షిప్, ఇది అక్కడ పార్క్ అయి ఉంది. నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నోరు పారేసుకున్నాడు. నా మీద కూడా చాలా డర్టీ లాంగ్వేజ్ వాడాడు. నేనేమంటానంటే తమరు చెప్పిన మాట, గౌరవనీయులు వ్యవసాయ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు, సర్వేపల్లి ఎమ్మెల్యే, కృష్ణపట్నం పోర్ట్ ఉండే ప్రాంతంలో ఎమ్మెల్యే, ఆయన ఏం సెలవిచ్చాడంటే, నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు అది కదిలితే నేను ఉండే ప్రసక్తే లేదన్నావు, రాజీనామా చేసి పారేస్తానన్నావు. నీకు ఏ మాత్రం ఏ మాత్రం కొంచెం కాకపోతే కొంచెం అసలు నిజాయితీ, సిగ్గు, శరమ ఏదన్నా ఉంటే పోర్ట్ ఇచ్చిన మెయిల్ ఇది కంపెనీకి, ఒక కంపెనీకి ఇచ్చిన మెయిల్ మీ అందరికి కాపీలు ఇస్తా. ఫిబ్రవరి ఒకటి నుంచి నువ్వు నిజంగా మగోడివైతే, నీకు నిజాయితీ ఉంటే, ఇప్పుడు దాకా నీ నోర్లు పారేసుకున్నావు, నీ మీద ఎన్ని మేము రుజువు చేసినా నీకేం సిగ్గు శరమ లేదు. ఇది ఆషామాషి కాదు. గుంటూరు, ప్రకాశం, nellore.